కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. శ్రీ రామాయణం జటాయువు. అగస్త్యుడు తన ఆశ్రమానికి రెండు యోజనాల దూరంలో ఉన్న పంచవటి గురించి రాముడికి చెప్పాడు. సరోవరాలతో, మధుర ఫలాలతో నిండిన వృక్షాలతో, సాధు జంతువులతో అలరారే పంచవటి మీకు వాసయోగ్యంగా ఉంటుంది. పవిత్ర గోదావరి దాని పక్కనే ఉంది. నా ఆశ్రమం కంటే అది మీకు వసతిగా ఉంటుంది. అదిగో ఆ కనిపించే మధూకవనం దాటి ఉత్తరంగా వెళితే ఒక పర్వతం, ఐదు మర్రి చెట్లు కనిపిస్తాయని చెప్పి అగస్త్యుడు మౌనం దాల్చాడు. సీతారామలక్ష్మణులు ముని చెప్పిన దిశగా కదిలారు. కొంత దూరం వెళ్లగానే మహాకాయుడైన జటాయువు కనిపించాడు. రాముడు ఎవరు నువ్వని ప్రశ్నించాడు. జటాయు వినయంగా, నేను మీ తండ్రి దశరథునికి మిత్రుడను. కశ్యప ప్రజాపతికి వినత వల్ల కలిగినవాడు గరుత్మంతుడు. ఆయన అన్న అనూరుడు సూర్యుని రథసారథి. అనూరునికి శ్వేని వల్ల ఇద్దరు బిడ్డలు. నేను, మా అన్న సంపాతి. నా పేరు జటాయువు. దేవాసుర సంగ్రామాలలో నీ తండ్రితో నాకు మైత్రి ఏర్పడింది. సంతతి లేని దశరథుడు మిమ్మల్ని పొందడానికి ఎన్ని పూజలు చేశాడో, ఎన్ని యజ్ఞాలు చేశాడో, చివరకు పుత్రశోకంతో కన్నుమూయడం దురదృష్టం అన్నాడు. రామభద్ర, మిమ్మల్ని చూస్తుంటే నా ఆప్తమిత్రుని చూచిన ఆనందం కలుగుతోంది. ఈ అరణ్యం బహు భయానకమైనది. క్షేమంగా ఉండాలంటే ఎంతో అప్రమత్తంగా వ్యవహరించాలి. మీరు ఇక్కడ ఉన్నంతవరకు నేను కూడా కనిపెట్టి ఉంటాను అంటూ వారిని అనుసరించాడు. వారు జటాయువుతో సహా అగస్త్య మహర్షి సూచించిన పంచవటి ప్రాంతం చేరారు. జలాశయం దగ్గరగా ఉండే ప్రాంతం కోసం అన్వేషణ ప్రారంభించారు. ప్రకృతి సౌందర్యంతో పాటు దర్భలు సమిధలు దొరికే చోటు కూడా అయి ఉండాలి అన్నాడు రాముడు. లక్ష్మణుడు అన్నగారి నిర్ణయానికే వదిలేశాడు. రామచంద్రుడు చుట్టూ కలయి తిరిగి ఒకచోట ఆగాడు. తమ్ముడు, ఇక్కడ చెట్లు తీగలు పూలతో కలకలలాడుతున్నాయి. పవిత్ర గోదావరి పక్కనే ఉన్నది. పద్మాలు నిండిన సరోవరం ఇదిగో, పర్వతాలు గుహలు ఉన్నాయి. అన్ని విధాలా ఈ ప్రదేశం బావుంది అన్నాడు. అన్నగారు అన్నదే తడవుగా లక్ష్మణుడు పర్ణశాల నిర్మాణానికి పూనుకున్నాడు. ఎత్తైన స్థలాన్ని చదును చేసి అడవిలో ఉన్న సాధన సామగ్రితో పర్ణశాలను సుందరంగా నిర్మించాడు లక్ష్మణుడు. గోదావరి నదీ స్నానం చేసి పవిత్ర జలాలు పూలు ఫలాలు తెచ్చి గృహదేవతా పూజ జరిపి సీతారాములను నూతన గృహంలోకి ఆహ్వానించాడు లక్ష్మణుడు. లక్ష్మణుని పనితనానికి విఘ్నతకి రాముడు ముగ్ధుడైనాడు. తమ్ముని గాఢాలింగనం చేసుకుని, పరేంగితమెరిగి ధర్మబుద్ధి కలిగిన నువ్వే లేకపోతే ఈ రాముడు లేడు అన్నాడు.
కాలం కదులుతోంది. శరదృతువు వెళ్లి హేమంతం వచ్చింది. నదికి వెళ్లి స్నానం చేసి విద్యుక్త కర్మలు నిర్వర్తించి ఆశ్రమానికి చేరారు సీతారామలక్ష్మణులు. ఉదయిస్తున్న లేత సూర్యుడు చంద్రబింబంలాగా ఉన్నాడు. పర్ణశాల ప్రాంగణంలో ముగ్గురు కబుర్లు చెప్పుకుంటున్నారు. అప్పుడు వికార స్వరూపంతో భయంకరమైన కళ్లతో విరబోసుకున్న జడలతో ఒక ఆకారం అటుగా కదులుతూ ఆగింది. మన్మథావతారంలా ఉన్న రాముని చూస్తూనే, ఎవరయ్యా నువ్వు? భలే చక్కగా ఉన్నావు. ఈ జటాజూటాలేమిటి? ఆ ధనుర్బాణాలేమిటి? పైగా మేం తిరిగే గట్టుకి నువ్వెందుకొచ్చావు అన్నది. రాముడు తనెవరో చెప్పి, ఇంతకీ నువ్వెవరని అడిగాడు. నా పేరు శూర్పణఖ. రావణుడని రాక్షసరాజు, కుంభకర్ణుడు, విభీషణుడు ఈ ముగ్గురు నా సోదరులు. విశ్వావసుని పుత్రులు. ఖరదూషణులు కూడా నా సోదరులే. నాకు కామరూప శక్తి ఉంది. నువ్వు నేను కలిసి స్వేచ్ఛగా విహరిద్దాం. నీ భార్యని తమ్ముణ్ణి నేను తినేస్తాను తన మనసులో మాట చెప్పింది. రాముడు నవ్వి, నా తమ్ముడు లక్ష్మణుడు ఏకాంతంగా ఉన్నాడు. అతనైతే నీకే బాధ ఉండదు అన్నాడు. శూర్పణఖ లక్ష్మణ్ణి వెంటపడింది. అన్నదమ్ముల పరాచికాలు గ్రహించని శూర్పణఖ ఉన్నట్టుండి సీతపై లంఘించబోయింది. ఈ సవతిపోరు వదిలించుకుంటానని విజృంభించింది. ఆమె ఆకారం చూసి సీత హడలిపోయింది. రాముడి మాట మేరకు సీతపైకి వెళ్తున్న శూర్పణఖను పట్టి ముక్కు చెవులు కోశాడు లక్ష్మణుడు. దాంతో పెడబొబ్బలు పెడుతూ వెళ్లి సోదరుడైన ఖరుని ముందు పిడుగులాగా పడింది శూర్పణఖ. మాయలేడి గోడుగోడును విలపిస్తూ తన సోదరునికి జరిగినదంతా చెప్పింది. ఖర, దూషణ, త్రిశిరల నాయకత్వాన రాక్షససేన పంచవటి వైపు నడిచింది. రాముడు అప్రమత్తుడైనాడు. అక్కడి పక్షుల కూతలు అమంగళకరంగా వినిపిస్తున్నాయి. లక్ష్మణ, అదిగో రాక్షసగణం మనమీదకే దండెత్తి వస్తోంది. సీతను గుహలో ఉంచి ధనుర్బాణాలు సిద్ధం చేయి. నువ్వే వారిని కడతేర్చగలవు. కాని ఈ జనస్థానంలో వారిని నా కోదండానికి బలిద్దామని ఉంది అన్నాడు రాముడు. ఖరుడు దూషణులు విజృంభించారు. కోదండం ప్రసరించిన బాణాలు సూర్యకిరణాల వలె చిత్తబత్తుగా శత్రువులను హింసిస్తున్నాయి. ఆ స్థలమంతా స్వల్ప వ్యవధిలోనే రణరంగంలాగా మారిపోయింది. సర్వసేనాని దూషణుడు రాక్షసగణంతో ముందుకు వచ్చాడు. రాముడు గాంధర్వాస్త్రం ప్రయోగించాడు. అంతా చీకట్లు కమ్ముకున్నాయి. దూషణుడి రథాన్ని సారథిని పడగొట్టాడు రాముడు. దూషణుడు ప్రయోగించిన భయంకరమైన ఆయుధాలను ముక్కలు చేశాడు రాముడు. వాడు నేలకూలగా పంచభూతాలు ఆనందించాయి. మహాకపాల, స్థూలాక్ష, ప్రమాది మొదలైన రాక్షసులను సైతం రాముడు మట్టుపెట్టాడు.
ఇంతలో ఖరుడు తేలుకుని తన బలగంతో మళ్లీ వచ్చాడు. అగస్త్య మహర్షి అనుగ్రహించిన వైష్ణవ ధనువుతో ఖరుని నేలకూల్చాడు. ఒకరా ఇద్దరా వందలు వేలుగా వచ్చిన క్రూర రాక్షసులను కోదండరాముడు కూల్చివేశాడు. జనస్థానంలో వీరులంతా నిహతులైరాయన్న వార్తను రావణదూత అకంపనుడు లంకానగరం చేరవేశాడు. రావణుని కన్నులు అగ్ని కురిశాయి. ప్రాణాల మీద ఆశ వదిలి జనస్థానంలో అడుగుపెట్టిన వాడెవడు? అష్టదిక్పాలకులు దేవేంద్రుడు సైతం మన ముందు తలవంచుతారే. మృత్యువు పాలిట మృత్యువుని అటువంటి మాకు ఆగ్రహం తెప్పించిన మనగలవాడెవడురా అని క్రోధంతో ఊగిపోతుంటే అకంపనుడు రామలక్ష్మణులను చూసింది చూసినట్టుగా వర్ణించి చెప్పాడు. నేను జనస్థానానికి వెళ్లి తక్షణం సంహరించి వస్తాను అని లేచాడు రావణుడు. అకంపనుడు, ప్రభూ, తక్కువగా అంచనా వేయకండి. మహాధనుష్కుడాయన, నక్షత్రమండలాన్ని కల్లోలం చేయగల సమర్థుడు, సర్వసృష్టిని ఉపసంహరించి పునఃసృష్టి చేయగల దక్షుడు. మనం రాముని జయించాలంటే ఒకటే మార్గం ఉంది. ఆయన భార్య అతిలోక సౌందర్యవతి. ఆమెను అపహరించి తీసుకువస్తే రాముడు ఖాళీ పంజరం వలె మిగులుతాడు అని సలహా ఇచ్చాడు. రావణునికి ఆ సలహాకి ఎంతో సంతోషించాడు. జనస్థానానికి బయలుదేరి దారిలో మారీచుని ఆశ్రమం వద్ద ఆగాడు. రావణుడు మారీచునికి జరిగినదంతా వివరించాడు. సీతాపహరణం ఆలోచన వినగానే మారీచుడు, ఎవరు నీకు ఆలోచన చెప్పింది? రాముణ్ణి తక్కువగా అనుకోకు, రాక్షస సేనని బలి ఇవ్వకు, లంకకు చేటు తెచ్చుకోకు అని హితబోధ చేశాడు. రావణుడు తిరిగి లంక చేరేసరికి శూర్పణఖ అక్కడకు చేరింది. అన్నా, జనస్థానంలో పదునాలుగు వేల రాక్షసులు నేలకూలారు. ఈనాడది మహర్షులకు విహారభూమి అయింది. దీనికి కారణం ఒక సామాన్య మానవుడు. నువ్వు ఇలాగే ఉదాసీనంగా ఉంటే నువ్వు మిగలవు అనేసరికి రావణుడు క్రోధచిత్తుడై వివరాలన్నీ సమగ్రంగా అడిగి తెలుసుకున్నాడు. శూర్పణఖ పూసగుచ్చినట్లు వివరంగా చెప్పింది. రావణుడు మారీచుని వద్దకు మళ్లీ వెళ్ళాడు. సంగతి చెప్పాడు, సాయం కోరాడు. వెండి చుక్కల బంగారు కాంతులు గల చర్మం గల లేడిలాగా వెళ్ళి నువ్వు రాముని భార్య దృష్టిని ఆకర్షించాలి. రాముడు నీకోసం బయలుదేరతాడు. నేను అదును చూసి సీతను అపహరిస్తాను. భార్యావియోగ వ్యధలో వాని బలం క్షీణిస్తుంది. అప్పుడతన్ని జయించడం సులభం అన్నాడు రావణుడు. మారీచుడు రాముడు అడవికి ఎందుకు వచ్చాడో, గుణగణాలు ఎలాంటివో వివరించాడు. వినాశకాలం దాపురించిన రావణునికి అవేవీ చెవికెక్కలేదు. తప్పనిసరి పరిస్థితుల్లో మారీచుడు మాయలేడిగా మారాడు. పంచవటి పర్ణశాల ముందుకు చేరాడు. పరిసరాలను ఒకసారి పరికించి చూసుకున్నాడు. చావు భయం లోలోపల వాడిని వణికిస్తున్నది. కాదన్నా చావు తప్పదు. అలాంటప్పుడు రాక్షసుని చేతిలో మరణించడం కంటే పురుషోత్తముని చేతిలో కైవల్యం పొందడమే మేలు అనుకున్నాడు మారీచుడు. మనసు దిటవు చేసుకున్నాడు. సీతాపహరణం ఘట్టం.
విశ్వామిత్ర మహర్షి యాగం తలపెట్టినప్పుడు దాని రక్షణ కోసం రామలక్ష్మణులు వచ్చారు. మార్గమధ్యంలో రాముడు తన తల్లి తాటకను హతమార్చాడు. యజ్ఞశాల వద్ద భగ్నం చేయడానికి సిద్ధమైన తన సోదరుడు సుబాహుని కడతేర్చాడు. తనని మాత్రం నిశిత శరాలతో హింసించి ప్రాణాలతో వదిలేశాడు ఆ రామచంద్రుడు. లంకేశ్వరుడు బంగారు లేడిగా రాముని ముందుకు వెళ్లాలని ఆదేశించినప్పుడు మారీచునికి గతమంతా కళ్ల ముందు మెదిలింది. మారీచుడు రావణుడు రథం ఎక్కి గగనమార్గాన పంచవటి చేరారు. మణులు పొదిగిన కొమ్ములతో, ఇంద్రనీలకాంతులు వెదజల్లే చెవులతో, వైఢూర్యాలద్దిన గిట్టలతో, ఇంద్రధనువులాంటి తోకతో, బంగారు కాంతులీనే దేహంతో లేడి రూపాన్ని పొందాడు మారీచుడు. కొంతసేపు లేడిలా నడవడాన్ని సాధన చేశాడు. మునిపళ్లతో గరిక కొసలు కొరుకుతూ నెమ్మది నెమ్మదిగా పర్ణశాలను సమీపించింది మాయలేడి. అరటి చెట్ల మధ్యగా కొండగోగుల నడుము నుంచి చెంగు చెంగున దూకుతూ పొదలచాటుగా వెడుతూ సీత దృష్టిని ఆకర్షించడానికి రాక్షస ప్రయత్నం చేయసాగాడు మారీచుడు. ఆ వింత మృగాన్ని చూసి రకరకాల సాధు జంతువులు వాసన చూసి దూరంగా వెళ్లిపోతున్నాయి. పక్కనే జిహ్వకు ఇంపైన జంతువు కనిపించినా మాయలేడి తన కర్తవ్యం గుర్తు చేసుకుని నిగ్రహించుకుంటోంది. సీత పూలు కోయడానికి పూల సజ్జతో వనంలోకి వచ్చింది. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ కొండగోగుల మధ్య తిరగడం మొదలుపెట్టింది మాయలేడి. సీత కంట పడనే పడింది. ఆమె కళ్ళు పెద్దవి చేసి చూసింది. ఎప్పుడూ ఇలాంటి వింత మృగాన్ని తను చూసి ఎరుగదు. నివ్వెరపోయింది. ఎక్కడో ఉన్న రామలక్ష్మణులను ఆదుర్దాగా పిలిచింది. వారు వచ్చి వింత మృగాన్ని చూశారు. లక్ష్మణుడు, అన్నా, ఇది మృగం కాదు, మాయలమారి మారీచుడు. వాడికి ఇలాంటి విద్యలు తెలుసు. వేటకు వచ్చే రాచులను ఇలా రకరకాల ఆకారాలతో కవ్వించి ఆరగించేవాడిని విన్నాను. కాని ఇప్పుడు ఈ విచిత్రం కళ్లారా చూస్తున్నాను అన్నాడు. సీత లక్ష్మణుని మాటకు అడ్డుపడి, ఆరేపుత్రా, ఇంత అందమైన లేడీ ఆశ్రమంలో ఉంటే నాకెంత సంతోషంగా ఉంటుందో. ఇక్కడ ఉన్నన్నాళ్ళు నాకు ఆనందం. మనం వెళ్లేటప్పుడు అయోధ్యకు తీసుకువెళితే అక్కడ అత్తలు భరతుడు మరింత సంతోషిస్తారు అన్నది. ఏనాడు ఏమీ కోరి ఎరగని భార్య అడిగింది. ఆ లేడిని పట్టి తేవడానికే నిర్ణయించుకున్నాడు రాముడు. లక్ష్మణుడు వారించినా వినలేదు. జాగ్రత్తలు చెప్పి రాముడు మాయలేడిని పట్టడానికి బయలుదేరాడు. లేడీ చెంగున దూకింది. రాముడు మరింత వేగంతో దానిని వెంబడించాడు. లేడీ లేడి వెనుక రాముడు ఆశ్రమ ప్రాంతం దాటి అడవిలోకి వెళ్లారు. సీత కళ్ళు ఆశగా ఎదురుచూస్తున్నాయి. రాముడు పరిగెత్తి బాగా అలసిపోయాడు. ఇక తప్పదని బాణం సంధించి వదిలాడు. రామబాణానికి మారీచుడు ఎగిరిపడ్డాడు. సగం లేడి ఆకారంలో సగం రాక్షస రూపంలో కుప్పకూలాడు. కూలుతూ హా సీతా, హా లక్ష్మణ అని ఆర్తనాదం చేశాడు. ఆ కేక అడవంతా ప్రతిధ్వనించింది. మారీచుడు కామరూపం వదిలి నిజరూపంతో ప్రాణాలు వదిలాడు.
వాడి కేకలను విన్న సీతాలక్ష్మణులు ఏమనుకుంటారోని జంకుతో రాముడు వెనుతిరిగాడు. ఆర్తనాదం విన్న సీత లక్ష్మణునితో, విన్నావా, అది నీ అన్నగారి కంఠమే, ఏ ఆపదలో చిక్కుకున్నారో వెళ్ళి చూసిరా అన్నది బేలగా. లక్ష్మణుడు నిశ్చింతగా కూర్చోవడం చూసి, లక్ష్మణ, అన్నీ విని కూడా కదలవే, నువ్వే ఆయనకు ప్రథమ శత్రువులా కనిపిస్తున్నావు. నీ మనసులో ఏమైనా దురుద్దేశాలు ఉన్నాయేమో. ఆయన పోయిన మరుక్షణం ఈ బందిలో ప్రాణాలుండవు. ములుకుల వంటి సీత మాటలకు లక్ష్మణుడు చలించిపోయాడు. అన్నకు ఆపద రావడమేమిటి? శత్రువులు పన్నిన కుట్ర ఇది అన్నాడు లక్ష్మణుడు. సీత అనరాని మాటలన్నీ అన్నది. లక్ష్మణుడు ఆమె పాదాలకు నమస్కరించి బయలుదేరాడు. కాషాయంబరం, పాదుకలు, చేత శంఖం ధరించి రావణుడు సన్యాసి వేషంలో ఆశ్రమానికి వచ్చాడు. అతిథి మర్యాదలు చేసింది సీత. కొంతసేపు తనెవరో, తనెంత గొప్ప వీరుడో చెప్పాడు. సీత చీత్కరించింది. దశకంఠుని నిజస్వరూపంలో చూసి ఆమె ఆర్తనాదం చేసింది. అడవి నిస్సహాయంగా మిగిలిపోయి భయం భయంగా ప్రతిధ్వనించింది. పక్షులు రెక్కలు కొట్టుకుంటూ దిక్కుతోచక ఎగిరాయి. మబ్బులు మౌనం వహించాయి. నేలతల్లి నిశ్శబ్దంగా రోదించింది. లంకలో సీత. రావణుడి రథం సీతతో సహా ఆకాశమార్గాన సాగింది. సీత, రామభద్ర, లక్ష్మణ, ఈ దుష్టుడు ఎంత అన్యాయానికి ఒడిగట్టాడో చూడు, వీడిని శిక్షించి నన్ను రక్షించు స్వామి అని గుండెలు అవిసేలాగా రోదిస్తున్నది. రావణుడు వికటాట్టహాసం చేస్తున్నాడు. రావణ, నీతి తప్పి చరించేవారిని పాపం హరిస్తుంది. నీ పాపం పండింది. అందుకే ఈ దుష్కార్యానికి పూనుకున్నావని శాపనార్థాలు పెడుతోంది సీత. ఆకాశమార్గాన క్రమేపీ ఆ రథం పంచవటి ప్రాంతానికి దూరం అవుతోంది. నిస్సహాయంగా ఆమె ఆక్రందనలు చేస్తోంది. ఓ గోగు పువ్వుల్లారా, ఓ మృగపక్షి జాతుల్లారా, జరిగిన ఈ ఘోరాన్ని నా భర్తకు చెప్పండి అని రోదిస్తుండగా మహావృక్షం మీద జటాయువు కనిపించాడు. సీతకు కొండంత అండ దొరికినట్లయింది. తాతా, నేను సీతను, దశరథరాజు కోడల్ని, శ్రీరాముని అర్ధాంగిని. రావణుడు నన్ను అపహరించుకుని పోతున్నాడు తాత. తక్షణం వెళ్లి రామలక్ష్మణులకి చెప్పి వారిని తీసుకురాని కేకలు పెట్టింది. చెట్టుకొమ్మపై కునుకు తీస్తున్న జటాయువు చెవులలో పదునైన ములుకుల వలె గుచ్చుకున్నాయి సీత పలుకులు. జటాయువు కనులు విప్పి చూచి ఒక్కసారి రెక్కలు విదిల్చాడు. మహావృక్షం పెనుగాలికి కదిలినట్లు కదిలింది. హరే రావణా అంటూ గగనమార్గానికి వచ్చాడు జటాయువు. ధర్మరక్షణ చేయవలసిన దేశాధినేతవై దిక్పాలకుడైన కుబేరునికి తమ్ముడివైన నీకు ఇలాంటి దుర్బుద్ధి ఎలా పుట్టిందిరా? త్రిలోకాధిపత్యం వహించదగిన రామభద్రుని ధర్మపత్నిని హరించుకు వెళ్లే నీచానికి దిగుతావా? వెంటనే ఆమెను వదిలిపెట్టు, లేదంటే మృత్యువును మెడకు చుట్టుకున్నట్లే. నా మాటలు నీకు నచ్చపోతే నాతో యుద్ధానికి రా అంటూ రెక్కలు విసురుతూ రథానికి అడ్డం వెళ్లాడు.
వారిద్దరూ రెక్కలున్న పర్వతాల వలె తలపడ్డారు. రావణుడు సంధిస్తున్న బాణాలను జటాయువు తన రెక్కలతో చిన్నాభిన్నం చేస్తున్నాడు. పదునైన కాలి గోళ్లతో వాడి అయిన ముక్కుతో రావణుడి శరీరాన్ని చీల్చి చెండాడాడు. జటాయువు శరీరం బాణాల దెబ్బలకు రక్తసిక్తమై ఎగిరే అగ్నిపర్వతంలా ఉన్నది. రావణుడి రథాన్ని విరిచి ముక్కలు చేశాడు. రావణుడు ఒక చేత సీతను ఒడిసిపట్టి మరోచేత ఖడ్గం ధరించి జటాయువుతో పోరుతున్నాడు. రావణ్ణి భుజంపై నిలబడి ముక్కుతో తూట్లు పొడుస్తున్నాడు జటాయువు. రావణుడు భరించలేక పూర్తిగా సహనం కోల్పోయి కత్తిదూసి జటాయువు రెక్కలు కాళ్లు ఖండించాడు. జటాయువు స్పృహ కోల్పోగా సీత దగ్గరగా వెళ్లి గోడుగోడున ఏడుస్తున్నది. రావణుడు సీతను భుజాన వేసుకుని గగనవీధికి ఎగిరి తన రాజ్యం వైపు సాగుతున్నాడు. సీత కన్నీరు మున్నీరుగా రోదిస్తున్నది. ఆమె కొప్పులోని పూలు రాలిపోయాయి. రాముని వంటి గుణవంతుడైన సహధర్మచారిణికే ఇటువంటి విపత్తు సంభవిస్తే ఇక ఈ భూమిపై ధర్మానికి, సత్యానికి, భూతదయకు స్థానం లేదని అక్కడి వన్యప్రాణులన్నీ దీనంగా ఆమె వెంట వెళ్లాయి. సీత రోషంగా బాధగా రావణ్ణి దూషిస్తూనే ఉన్నది. నువ్వు నీ బంధుమిత్రుడు నశిస్తారు అన్నది. నా రాముడు కోదండపాణియై క్షణంలో నిన్ను నీ రాజ్యాన్ని నామరూపాలు లేకుండా చేస్తాడు అన్నది. సాగుతున్న మార్గంలో ఒక పర్వత శిఖరంపై వానర బృందం కనిపించింది. సీత వారిని చూడగానే తన ఆభరణాలను తీసి చించిన పైట కొంగును కట్టి వారి మధ్యకు వదిలింది. అది రావణుడు పసికట్టలేదు. పైకి చూచిన వానరులు దశకంఠుడు మళ్లీ ఎవరి ఆడబిడ్డను అపహరించుకు వెళ్తున్నాడు అని అనుకున్నారు. అది ఋష్యమూక పర్వతం. పంపా మార్గాన సాగి సముద్రం దాటి లంకలో అడుగుపెట్టాడు రావణుడు. తనతో కోరి తెచ్చుకున్న మృత్యుదేవతకు అంతఃపురంలో విడిది ఏర్పాటు చేశాడు. సేవలకు పరిజనాన్ని వినియోగించాడు. అమూల్య ఆభరణాలు ఆమె ఎదురుగా ఉంచి కోరినవి ఆమెకు సమర్పించమని ఆదేశించాడు. రహస్య మందిరానికి వెళ్లి గూఢచారులకు జనస్థానానికి వెళ్లి రామలక్ష్మణుల కదలికపై నిఘా వేయమని ఆజ్ఞాపించాడు. తరువాత జానకిని అశోకవనానికి తరలించక తప్పలేదు. మేడలు మిద్దెలు వదిలి చెట్టు నీడన విలపిస్తూ కూర్చుంది సీతామాత. జటాయు మరణం. రాముడు వదిలిన బాణానికి రాముని గొంతుతో ఆర్తనాదం చేసి పడిపోయాడు మారీచుడు. రాముడి మనసు శంకతో జంకింది. ఇది రాక్షసమాయ అని అర్థమైంది. వడివడిగా ఆశ్రమం వైపు అడుగులు వేస్తున్నాడు రాముడు. ఎదురుగా వస్తున్న లక్ష్మణుని చూసి అనుకున్నంత అయింది అని హతాశుడైనాడు. అక్కడి పసిపక్షాదులు దీనవదనాలతో ఆర్తస్వరాలతో నిస్తేజంగా కనిపిస్తున్నాయి. లక్ష్మణుడు సమీపించగానే, తమ్ముడు, వదినను వదిలి రావద్దు అంటే ఎందుకు వచ్చావు? ఈ రాక్షసగణం ఆమెను కబళించక వదులుతుందా? ఈ జంతువుల వాలకాన్ని, పక్షుల కూతలను గమనిస్తుంటే నాకేదో సందేహంగా ఉంది. ఇంతకు సీత క్షేమమే కదా? అసలక్కడ ఏమి జరిగింది అంటూ ఆతృతగా నిలదీశాడు రాముడు.
లక్ష్మణుడు శిలాప్రతిమలాగా నిలబడ్డాడు. లక్ష్మణ, వద్దు వద్దంటున్నా సీత ఈ అరణ్యానికి నా వెంట వచ్చింది. నిజం చెప్పు, సీత ప్రాణాలతో క్షేమంగా ఆశ్రమంలో ఉందంటేనే వస్తాను, లేదంటే నేనిప్పుడే ప్రాణత్యాగం చేస్తాను. పర్ణశాల ముందు సీత నాకు స్వాగతం పలకకపోతే నా ప్రాణాలు నిలవవు అంటూ మౌనం దాల్చిన లక్ష్మణుని జవాబుకి ఎదురుచూడక ఆశ్రమం వైపు నడిచాడు రాముడు. అక్కడ అంతా శూన్యంగా ఉంది. రాముడి ధైర్యం కంట నీరై నేలకు జారింది. లక్ష్మణ, నిన్ను నమ్మి నీకు అప్పగించి వెళ్ళాను. నువ్వెందుకు ఇలా చేశావు? అసలు ఏం జరిగిందో చెప్పు అన్నాడు గద్గద స్వరంతో. అన్నా, నాకై నేను రాలేదు. ఆ రాక్షసుడి ఆర్తనాదం చెవినపడగానే సీతమ్మ నా అరికాళ్ల కింద మంటలు పెట్టి నన్ను తరిమింది. ఎన్ని చెప్పినా ఎంతగా అనునయించినా వింటేనా? నాలో పాపపు తలంపు ఉందని, నేను భరతుడు కలిసి కుట్ర పన్నామని అనరాని మాటలతో నా మనసుని తూట్లు చేసింది. ఇక ఆ శూలాలకు ఎదురు నిలవలేక అంటూ లక్ష్మణుడు కళ్ళొత్తుకున్నాడు. రాముడు సత్తువ కోల్పోయి కూలబడ్డాడు. కొంతసేపటికి తెప్పరిల్లి ఆశ్రమం చుట్టూ కలయి తిరిగాడు. పరిసర ప్రకృతి అంతా చైతన్యరహితంగా కనిపించింది. సీతను ఏ రాక్షసుడైనా తిన్నాడా? ఆమె భయంతో ఎక్కడైనా దాగిందా? కలువల కోసమో నీళ్ల కోసమో సరోవరానికి వెళ్ళిందేమో? ఇలా రకరకాల ఆలోచనలతో రాముడు పరిసరాలన్నీ గాలించాడు. సీత జాడలేదు. చుట్టూ ఉన్న చెట్లను పేరు పేరున సీత సంగతి చెప్పండని అడిగాడు. చూత, కురవక, వకుళ, పొన్న, పొగడ, పున్నాగ తరులు అన్నిటినీ బతిమలాడాడు. ఉన్మత్తునిలా కనిపించిన పులిని, లేడిని, ఏనుగుని, ప్రతి పశుపక్షాదులను అడుగుతున్నాడు రాముడు. సీతా సీతా అని రాముడు అరుస్తుంటే లోయలు వాగులు ప్రతిధ్వనిస్తున్నాయి. అడవి అంతా సీత అని పలవరిస్తున్నట్లుగా ఉన్నది. కొండలు, గుహలు, నదీ తీరాలు, గుట్టలు, పొదలు అన్నీ గాలించారు. కాని సీత కనిపించలేదు. రాముని దీనారవాలు వినలేక లక్ష్మణుడు, ఆర్యా, నీలాంటి వానికి శోకం తగదు, ఉత్సాహశీలికి అసాధ్యం ఉండదు, ధైర్యం చిక్కబట్టు అన్నాడు. రాముడు కొద్దిగా ధైర్యం పుంజుకున్నాడు. రామలక్ష్మణులు నదీ తీరానికి వెళ్లి, ఓ గౌతమి, ఎక్కడమ్మా నా సీత అని దీనంగా మొరపెట్టుకున్నాడు. దారి పొడవునా వన్యమృగాలు కన్నీరు విడుస్తూ దక్షిణముఖంగా మోరలు సాచాయి. ఆకాశం వంక చూస్తున్నాయి. మృగాల సంకేతాలను అనుసరించి నైరుతి దిశగా వెతకడం ప్రారంభించాడు. కొంత దూరం వెళ్లాక వాడిన పూలచెండు కనిపించింది. దానిని తీసి, తమ్ముడు, ఇవి నేను ఈరోజు సీత సిగలో ముడిచిన పూలు అంటూ ముందుకు నడిచాడు. అక్కడ విరిగిన ధనుస్సులు, బాణాలు, బంగారు నగలు చూసి, లక్ష్మణ, ఇవి దివ్యులవో రాక్షసులవో అయి ఉండాలి. ఇక్కడ నేల చెదరిపోయి ఉంది. యుద్ధం జరిగినట్టుంది. కాని రెండవ ప్రాణి పాదముద్రలు కనిపించడం లేదు అంటూ అయోమయంగా మరి నాలుగు అడుగులు వేశాడు. దూరంగా విరిగిపడ్డ కొండలాగా ఒక ప్రాణి కదులుతూ కనిపించింది. అదిగో సీతను కబళించిన రాక్షసి అంటూ చంపడానికి ఉద్యుక్తులు కాగా జటాయువు హీనస్వరంతో జరిగిందంతా చెప్పింది.
రావణ్ణి సారథిని రథాన్ని రూపులేకుండా చేయగలిగాను, కాని వాడిని ఏమీ చేయలేకపోయాను అని చెప్పి రాముని ఒడిలో కన్నుమూశాడు జటాయువు. తమ్ముడు, ఇంతకాలం ఈ దండకారణ్యంలో సర్వపక్షి సంతతికి పెద్ద దిక్కుగా ఉన్న జటాయువు ఎలా మరణించాడో చూశావా? సీతావియోగం కంటే ఈ ఆప్తుని మరణం నన్ను ఎక్కువ బాధ పెడుతోంది అన్నాడు రాముడు. జటాయుకి దహనకర్మ నిర్వర్తించి తిలోదకాలు వదిలి రామలక్ష్మణులు ముందుకు సాగారు. శబరి. రామలక్ష్మణులు విచారవదనాలతో నడిచి నడిచి దండకారణ్యం దాటి క్రౌంచాటవిలో అడుగుపెట్టారు. మతంగ మహర్షి ఆశ్రమం వైపు నడుస్తున్న రామలక్ష్మణులకు ఎక్కడ చూసినా రాక్షసులు కనిపిస్తున్నారు. ఎముకల పోగులు వికృతంగా కనిపిస్తున్నాయి. అయోముఖి అనే రాక్షస స్త్రీ తటస్థపడింది. లక్ష్మణుడు కత్తిదూసి ఆమె ముక్కు చెవులు కోయగా బాధతో రోదిస్తూ అడవిలోకి పారిపోయింది. మరికొంచెం ముందుకు వెళ్లగానే లక్ష్మణుడికి అశుభ సూచకాలు స్ఫురించాయి. తర్వాత పంజులక పిట్ట సుస్వరం వినిపించింది. ఇది శుభప్రదమే అనుకున్నాడు. వెనువెంటనే పిడుగులు కురుస్తున్న ధ్వని మొదలైంది. ఇద్దరూ ఒక్కసారి అప్రమత్తులై కత్తులు దూశారు. ఎదురుగా పర్వతంలాగా రాక్షసుడు. ఆకృతే వికారంగా విచిత్రంగా ఉంది. ఒక్క మొండెమే కనిపిస్తోంది గాని తల, తలలోని భాగాలు కనిపించడం లేదు. పెద్ద నోరు రొమ్ము మీద ఉంది. అక్కడే ఒక కన్ను అగ్నిగుండంలాగా ఉంది. రక్తంలో నాని నాలుక ఎర్రగా కత్తిలాగా ఉంది. నాలుకకు అటు ఇటు పదునైన కోరలు ఉన్నాయి. చేతులు మర్రికొమ్మల్లా చాలా దూరం వ్యాపించి ఉన్నాయి. ఆ చేతులలో పులులు, సింహాలు, ఎలుగులు నలుగుతున్నాయి. వాటిని చుట్టచుట్టి కొండగుహలాంటి తన నోట్లో వేసుకుని చప్పరిస్తున్నాడు. ఈ దృశ్యాన్ని చూస్తున్న రామలక్ష్మణులను రెండు నిడివైన చేతులు బంధించి నోటి వద్దకు తీసుకువెళ్తున్నాయి. లక్ష్మణుడు భయపడి, అన్నా, నేనీ రాక్షసుడికి దొరికిపోయాను. నువ్వైనా వీడి బారి నుంచి తప్పించుకో. నీకు వదిన జానకి దొరుకుతుంది. ఆమెతో అయోధ్యకు వెళ్ళు. నన్ను మాత్రం మర్చిపోకు అన్నాడు. రాముడు ధైర్యం చెప్పాడు. ఇద్దరూ ధైర్యాన్ని శక్తిని కూడదీసుకుని రాక్షసుడి చేతులను నరికివేశారు. రాక్షసుడు నేలకూలుతూ, అయ్యా మీరెవరు అని ప్రశ్నించాడు. తమ సంగతి మొత్తం చెప్పారు రామలక్ష్మణులు. రాక్షసుడు తన సంగతి వివరించాడు. ధనువు అనే గంధర్వుణ్ణి నేను. ఒకసారి స్థూలశిరుడనే మహర్షిని హింసించబోగా ఆయన శపించాడు. వికృత రూపంతో అందర్నీ హింసించే నాకు అదే మిగిలిపోయింది. తపస్సుతో దీర్ఘాయువునై ఇంద్రునితో యుద్ధానికి పోగా ఆయన వజ్రాయుధంతో తలపై కొట్టి దాన్ని నా రొమ్ములోకి కూర్చాడు. మీ వల్ల శాపవిమోచనం అవుతుంది. అందుకే మీకై నిరీక్షిస్తూ ఇలా బతుకుతున్నాను అన్నాడు కబంధుడు అనే ఒకనాటి ధనువు. కబంధుని దేహాన్ని అగ్నికి ఆహుతి చేయగా గంధర్వుడు గోచరించాడు. వారికి నమస్కరించి, ఈ విపత్కాలంలో మీకొక మిత్రుడు అవసరం.
ఈ దగ్గరలో ఋష్యమూకం అనే పర్వతం ఉంది. అక్కడ సుగ్రీవుడనే వానరరాజు రాజ్యభ్రష్టుడై ఉన్నాడు. అతను మిక్కిలి బలశాలి, గుణశీలి. వానితో చెలిమి మీకు శుభం చేకూర్చుతుంది. సుగ్రీవునికి భూగోళం కరతలామలకం. తూర్పుగా ముందుకు సాగండి, పంపా సరోవరం వస్తుంది. ఆ పరిసరాలు ఎంతో ఆహ్లాదాన్నిస్తాయి. అక్కడ మతంగ మహర్షి తపస్సు చేసిన ఆశ్రమం ఉంది. ఆ మహర్షి సేవలో జీవితం గడిపిన శబరి మిమ్మలను కనులారా చూసిగాని స్వర్గానికి వెళ్ళనని కూచుంది. ఆ ముదివగ్గును అనుగ్రహించి ముందుకు వెళ్ళండి, ఋష్యమూకం వస్తుంది అని చెప్పి ఆ గంధర్వుడు అంతర్ధానమయ్యాడు. రామలక్ష్మణులు కబంధుడు చెప్పిన దారిని నడుస్తున్నారు. పంపా తీరంలో రమణీయంగా ఉన్న ఆశ్రమంలో అడుగుపెట్టారు. ఆ ప్రశాంత వాతావరణంలో ఒంటరిగా ఉన్న శబరి సోదరులకు సాదరంగా స్వాగతం పలికింది. అర్ఘ్యపాద్యాలిచ్చి వారికి సుఖాసనం చూపించింది. రామచంద్ర, నీ దివ్యదర్శనంతో నా తపస్సు ఫలించింది. నువ్వు చిత్రకూటానికి వచ్చినప్పుడే మా గురువు మతంగ మహర్షి దివ్యలోకాలకు చేరారు. వారు వెళుతూ మీరిద్దరూ వస్తారని చెప్పి వెళ్లారు. అప్పటినుంచి మీ రాకకై కళ్లలో ప్రాణాలు పెట్టుకుని కూర్చున్నాను అన్నది శబరి. తరువాత శబరి ఆశ్రమం వారికి చూపి మహర్షి మహత్తు ఎలాంటిదో వివరిస్తోంది. సప్తసాగర జలాలను ఆశ్రమ ప్రాంగణంలోకి తెప్పించుకున్న మహానుభావుడు. ఆనాడు ఆరకట్టిన వస్త్రాలు ఇంకా తడి ఆరక అలాగే ఉన్నాయి. ఈ కలోపూలు నాడు కోసి తెచ్చినవి ఇంకా వాడకుండా తాజాగా ఉన్నాయి చూడండి అంటూ వివరించింది. శబరి సత్కారానికి రాముడు ముగ్ధుడైనాడు. రామచంద్ర, ఇక నా ఈ నిరీక్షణకు అర్థం లేదు అంటూ యోగాగ్నిలో తన దేహాన్ని అర్పించుకుంది శబరి. రామలక్ష్మణులు పంపా సరోవరం తీరాన నడుస్తూ ఋష్యమూకం వైపు ప్రయాణం సాగించారు. ఆ మహారణ్యంలో జానకి జాడ ఎక్కడని వెతుకుతారు? అయోమయంగా అడుగులు వేస్తున్నారు రామలక్ష్మణులు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.